ఏరా, ఈ హెడ్ కానిస్టేబుల్ తమ్మిరాజు ఉన్న ఏరియాలోనే వెధవేషాలు వేస్తావరా వెధవా?
అబ్బా
నిన్ను ఇలా కాదు, 101.
సార్ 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 తప్పైపోయింది సార్, సార్ తప్పైపోయింది sir. Yes sir,
ఒరే ఇక్కడ, ఒరే నీది అమాయకత్వమో చెవిటితనమో నాకు అర్థం కావటం లేదు.
yes sir.
వీడిని తీసుకెళ్ళి బొక్కలో తొయ్యి.
అబ్బా okay sir. Sir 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 sir.
ఎలా అమ్మో, బొక్కలో తొయ్యమంటే ఈయన్ని తీసుకెళ్ళి ఏకంగా బోను బొక్కలో తోస్తాడా ఏంటి? Sir good morning sir. Sir tea ఏమైనా తెమ్మంటారా సార్?
దాంతోపాటు సిటీలో ఉన్న దొంగ నా కొడుకుల లిస్ట్ కూడా తీసుకురండి.
సార్ ఎవరైనా కొత్తగా ఛార్జ్ తీసుకుంటే విఐపి లిస్ట్ అడుగుతారు, మీరేంటి సార్ వీపీల లిస్ట్ అడుగుతున్నారు?
హెడ్, వీపీల వెనకాలే విఐపీలు ఉండేది.
సార్ సార్ మీరు సూపర్ సార్.
ఇదేంటి ఎంతలావుగా ఉంది? మన రైటర్ కంప్లైంట్స్తో పాటు కథలు కూడా రాస్తున్నాడా?
కాదు సార్, అవన్నీ ఒకే రోజు ఒకే దొంగపై ఫైల్ అయిన 420 కంప్లైంట్స్ సార్.
420లకే 420లా ఉన్నాడు. ఎవడాడు?
వాడు
నేనే.
ఇదిగో వీడే సార్.
వీడా? వీడి పర్సనాలిటీకి తాళ్ళు దారాలు ఎక్కువ. బేడీలు తీసేయండి.
పర్సనాలిటీని చూసి ఫిక్స్ అయిపోవద్దు, బయటికి బక్కగా ఉన్న లోపల ఒరిజినల్ అలాగే ఉంది.
లోపలే ఉందిరా, అది అందరికీ ఉంటుంది కదరా.
బ్లడ్ బాబాయ్.
హెడ్, కేసేంటి?
దొంగతనం సార్.
దొంగతనమా?
Yes sir.
ఒకే రోజు ఇన్ని కంప్లైంట్స్ ఎవడిచ్చాడయ్యా?
స్కూల్ పిల్లలు ఇచ్చారు సార్.
స్కూల్ పిల్లలా? స్కూల్ పిల్లల దగ్గర ఏం కొట్టేశావు నాన్న?
పెన్నులు, పెన్సిళ్ళు, రబ్బర్లు, శాకమర్లు, శాకరెట్లు, బిస్కెట్లు, కాకెంగిల్ చేసిన జామకాయలు, జామ ప్యాకెట్లు.
పాల డబ్బాల నెపల్సు, డైపర్సు, డ్రాయర్లు, షూలోని సాక్సులు ఇవి కొట్టి లేకపోయావా?
నెక్స్ట్ టైం ఎక్కడ కొట్టేస్తాను బాబాయ్.
నీ అబ్బా చెప్ నోర్మి. ఒరే పోరంబోకు, ఎవడైనా ఏ గోల్డ్ చైనో లేక క్యాష్ బ్యాగ్ కొట్టేస్తారు, పెన్సిళ్ళు చాకుమర్లు కొట్టేస్తారా?
అయ్యేందుకు బాబాయ్, ఆటలు అయితే నీకు బాగా గిట్టుబాటు అవుతుందనా?
రాయ్,
Sir sorry sir.
అసలు ఎందుకు చేసావురా ఇన్ని దొంగతనాలు?
అది నా విద్యాభ్యాసం అండి.
విద్యాభ్యాసమా?
అవును సార్, మనం డాక్టరు, లాయరు, మీలా ఏఎస్ఐ ఏదైనా జాబ్ చేయాలంటే ముందుగా ఏం చేయాలండి? స్కూల్లో జాయిన్ అవ్వాలండి. అలాగే నేను ఒక పెద్ద దొంగ అవ్వాలనుకున్నాను. ప్రతి జాబ్కి తొలిమెట్టు స్కూల్ ఎలాగో నా దొంగతనాలు కూడా తొలిమెట్టు స్కూల్నే ఎంచుకున్నానండి.
బాసర వెళ్ళి అక్షరాభ్యాసం కూడా చేయించుకోలేకపోయావా?
అక్కడ కూడా స్కూళ్ళు ఉన్నాయా?
ఒరాయ్, వీడి నోటికి మాటలు ఎక్కువయ్యాయి, మనోళ్ళు చేతికి పని చెప్పండి.
చేతి పనులు పెద్ద రావు, మామూలు పనులు ఏమన్నా ఉంటే చెప్పండి చేస్తాను.
ఒరేయ్ నీకు చాలా ఎక్స్ట్రాలున్నాయి, తీసుకెళ్ళి కొమ్మన్నాన్ని. సార్ ఇది చాలా ఎక్స్ట్రాలు ఉన్నాయి సార్.
అబ్బా! నాకు పనుందండి.
నాకు కూడా పనుంది.
ఏం పని?
నీకే పనుందో అదే పని
అవునా?
కాదా?
హ్మ్. అక్కడేదో ఉందండి.
ఏముంది?
దెయ్యం.
ఓ దెయ్యమా?
హ్మ్.
దెయ్యమైతే పర్లేదులే, పని మనిషి అయితే ప్రాబ్లం. కానీ
<laughs>
ఏంటి ఇంకా రాలేదు? టైం అయిపోతుంది. అసలు బయలుదేరాడా? ఏమైంది? బా, ఇప్పుడు ఇలా జరగలేదే, ఈరోజు ఎందుకు ఇలా జరుగుతుంది?
మంచం వేసి దుప్పటేసి మల్లెపూలు చల్లి నాను రావే ఇటు రావే ఇక్కడ ఇక్కడ. ఛ, ఈ టైంలో ఎవడరా ఫోను? హలో హలో, ఛే, సిగ్నల్స్ ఉండి చావు.
మల్లెపూలు, గులాబీ పూలతో మంచి రొమాంటిక్‌గా ఉన్నాడుగా మా ఆయన. హుహు. <laughs>
ప్రియా ప్రియా ప్రియా, ఏమైంది ప్రియా?
దెయ్యం.
దెయ్యమా? ఎక్కడా? ఎక్కడ ప్రియా?
అక్కడ.
ప్రియా అక్కడేం లేదు ప్రియా, దెయ్యం లేదు, ఏం లేదు. లే, నేను మొత్తం వెతికాను, అక్కడ ఏం లేదు. కొత్త ప్లేస్ కదా, భయపడకు, నేను ఉన్నాను కదా.
Good morning.
Very good morning.
మీరు లేచి రెడీ అవ్వండి త్వరగా.
బా ప్రియా, నిన్ను వదిలి ఎలా వెళ్ళను?
Rahul, I'm completely all right. You don't worry about me. నా గురించి నేను చూసుకుంటాను, మీరు సొసైటీ గురించి చూడండి, ఓకేనా?
Okay, bye. Love you Priya.
Bye.